నమస్తే అండి, నా పేరు అనుష, Meeseva Anusha. మీరు ఎవరన్నా నా ఛానల్ చూడాలి అనుకుంటే యూట్యూబ్లో Meeseva Anusha అని కొడితే నా ఛానల్ ఓపెన్ అవుతుందండి. మీరు దాంట్లో ఏ డౌట్స్ ఉన్నా కూడా కొన్ని వీటి గురించి ఛానల్స్లో ఉన్నాయి ఆల్రెడీ, వాటిని చూడొచ్చు. నన్ను కొంతమంది అది కళ్యాణ లక్ష్మిది వీడియో చేసి పెట్టాను కదా, చాలామంది మ్యారేజ్ దాని గురించి మన లేబర్ కార్డు ఉంది మాకు, మ్యారేజ్ది కూడా ఎలా క్లెయిమ్ చేసుకోవాలి దాని గురించి పెట్టండి మేడం అని అడిగారండి చాలామంది. అందుకోసం అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. అసలు ఏంటి అని అంటే కళ్యాణ లక్ష్మిది చాలామందికి ఉన్న ఫస్ట్ అది అపో అపోహ ఒకటి చెప్తాను నేను. ఏంటి అంటే ఫస్ట్ కళ్యాణ లక్ష్మి అప్లై చేసుకున్న వారు లేబర్ కార్డు క్లెయిమ్ చేసుకోవడానికి లేదు అని అనుకుంటున్నారు. కళ్యాణ లక్ష్మిది అప్లై చేస్తే ఎలా అయితే మనకు లక్ష నూట పదహారులు వస్తాయో లేబర్ కార్డు క్లెయిమ్ చేసుకుంటే కూడా మనకు ముప్పై వేలు వస్తాయండి. లేబర్ కార్డు ఉన్నవారుకి కంపల్సరీ ముప్పై వేలు వస్తాయి. నిన్న నేను కళ్యాణ లక్ష్మి ఇంకెవరైనా చూడకుంటే కళ్యాణ లక్ష్మి వీడియో నా వీడియోలో నా ఛానల్లో ఉంది. కళ్యాణ లక్ష్మికి ఎలా అప్లై చేసుకోవాలనేది చా వీడియో చేసి పెట్టానండి. అదొకసారి మొత్తం చూసి ఒకసారి దానికి అలా చేసు చేసేసుకోండి కళ్యాణ లక్ష్మిది పెళ్ళైనాక. ఓకే అండి. ఇప్పుడు నేను లేబర్ కార్డు క్లెయిమ్ ఎలా చేసుకోవాలి మ్యారేజ్ చేసిన తర్వాత ఎలా చేసుకోవాలి దాని గురించి మీకు క్లుప్తంగా వివరిస్తాను. కళ్యాణ లక్ష్మి వచ్చినా లేబర్ క్లెయిమ్ చేసుకోవచ్చు, అది ఎలా చేసుకోవాలి, ప్లస్ అసలు first labour card labour card ఎలా అప్లై చేయాలి అనేది కూడా నా వీడియోలో ఉందండి. అది కూడా ఒకసారి వెళ్ళి చూడాలనుకుంటే అది కూడా చూడండి. ఓకే, ఇప్పుడు లేబర్ కార్డు ఉంది, కానీ లేబర్ కార్డు ఉండి ఒకవేళ ఆరు నెలలకే మ్యారేజ్ చేసిండ్లు, నెలకే మ్యారేజ్ చేసిండ్లు అనుకుంటే వాళ్ళకు డబ్బులు రావండి ఖచ్చితంగా. ఎందుకు అనంటే లేబర్ కార్డు ఉండి నిన్నటి వరకు సపోజ్ వన్ ఇయర్ అయిపోయింది, ఈ రోజు మ్యారేజ్ అవుతుంది అని అంటే లేబర్ కార్డు డబ్బులు వస్తాయి. తల్లికైనా ఉన్నా తండ్రికి ఉన్నా ఇద్దరిలో ఎవరికి లేబర్ కార్డు ఉన్నా కూడా ఈ మ్యారేజ్ చేస్తే డబ్బులు వస్తాయండి, క్లెయిమ్ చేసుకోవచ్చు. తల్లిదండ్రులు ఇద్దరిలో ఎవరికొకరికి ఉన్నా కూడా లేబర్ కార్డు క్లెయిమ్ చేసుకోవచ్చు. కానీ కార్డు చేసుకున్న తర్వాత వన్ ఇయర్ తర్వాతనే లేబర్ కార్డుకు క్లెయిమ్ అప్లై చేసుకోవాలి. అంటే లేబర్ కార్డు మ్యారేజ్ ఆ కార్డు వచ్చి వన్ ఇయర్ తర్వాత మ్యారేజ్ అయి ఉండాలి, ఆ డేట్ కూడా వన్ ఇయర్ తర్వాతనే ఉండాలి. కొంతమంది ఏం చేస్తున్నారు, పెళ్లి ఖాయమైంది, అయ్యో లే పెళ్లి ఖాయమైంది కదా ఎవరో ఒకరు అంటుంటారు కదా, లేబర్ కార్డు ఉందా మీకు, పెళ్లి చేస్తున్నావు కదా మరి ముప్పై వేలు వస్తాయి అవి కూడా అని అంటే అప్పుడు తొందర తొందరగా అప్లై చేసుకోవడానికి నా దగ్గరికి వస్తున్నారు. అలా కాదండి, లేబర్ కార్డు వచ్చిన తర్వాత వన్ ఇయర్ తర్వాత పెళ్లి కావాలి, మ్యారేజ్ కావాలి. అందుకోసం అనేసి కార్డు దేనికైనా యూజ్ అవుతుందండి. లేబర్ కార్డు ఉన్న వారికి యాక్సిడెంట్ అయినా, మ్యా అది మామూలుగా హాస్పిటల్ ఐదు రోజులు హాస్పిటల్ అడ్మిట్ అయినా, దేనికైనా వికలాంగులతో దేనికైనా లేబర్ కార్డు యూజ్ అవుతుంది. లేబర్ కార్డుది అప్లై చేసుకుంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. రేషన్ కార్డు ఉన్నవారు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి లేబర్ కార్డుని. ఇప్పుడు లేబర్ కార్డు ఉంది ఎవరికి, తల్లిదండ్రులకి ఇద్దరిట్లో ఇద్దరిట్లో ఒక్కరికి లేబర్ కార్డు ఉంది అంటే ఆ లేబర్ కార్డు ఎవరి తల్లిది లేబర్ కార్డు ఉంది అనుకుందాము. తల్లిది labour card, Aadhaar card, Ishram card, bank account, plus ration card, ఆమె మూడు ఫోటోలు, ప్లస్ ఈ భార్యాభర్తలు ఇద్దరివి అంటే వాళ్ళ బిడ్డది వాళ్ళ అల్లుంది ఆధార్ కార్డు, ప్లస్ పెళ్లి కార్డ్స్, పెళ్లి కార్డ్స్ ఒరిజినల్, పెళ్లి ఫోటోలు, తాళి కట్టేది, జీలకర్ర బెల్లము, మట్టెలు ఇవండి. ఇవి ఒక సెట్ లాగా చేసుకొని, ప్లస్ లేబర్ కార్డు నేను చెప్పాను ఇంతకుముందుకు ఒక వీడియోలో కూడా, లేబర్ కార్డు లేబర్ కార్డు తోటి ఒక స్లిప్ మనకు చాలా మనం ఎప్పుడు లేబర్ కార్డు అప్లై చేసినప్పుడే లేబర్ కార్డుతో పాటు ఒక స్లిప్ ఇస్తారండి మీకు. ఆ స్లిప్ కూడా తీసుకొని ఇవన్నీ ఒక కవర్లో వేసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళండి. పక్కా మీ సేవ, మీ సేవకి వెళ్ళాలి. మీ సేవకి వెళ్ళాక ఆ మీ సేవ వారికి, కానీ మీ సేవకి వెళ్ళేటప్పుడు ఇంకొకటి ఏంటండి, మీ సేవకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ అమ్మ పేరు మీద లేబర్ కార్డు ఉందని చెప్పాను కదా, వాళ్ళ అమ్మ, ఆ పాప మ్యారేజ్ అయిన అమ్మాయి, వీళ్ళిద్దరూ మీ సేవకు పోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే తమ్ములు అడుగుతుంది, ఇద్దరి తమ్ములు అడుగుతుంది కాబట్టి ఇద్దరు వెళ్ళాలి. వీళ్ళిద్దరు మీ సేవకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆన్లైన్ చేయడానికి వాళ్ళు సెట్ అంతా తయారు చేసుకుంటారు కదా. తయారు చేసుకున్నాక ఫస్ట్ మదర్ది తంబేయమంటారు, తర్వాత వాళ్ళ పాపను అంటే మ్యారేజ్ అయిన అమ్మాయిని తంబేయమంటారు. తంబేసిన తర్వాత వాళ్ళు మొత్తం ఆన్లైన్ అవన్నీ స్కానింగ్ చేసుకొని అవంతా ఆన్లైన్ చేసి వాళ్ళు మీకు ఒక రెండు స్లిప్పులు ఇస్తారు. తర్వాత ఈ సెట్తో పాటు ఇంకొక సెట్ జిరాక్స్ తీసుకోండి. ఒరిజినల్ సెట్ ఒకటి ఉండాలి, ప్లస్ ఇంకొక సెట్ ఉండాలి జిరాక్స్. ఆ జిరాక్స్ సెట్కు ప్లస్ ఈ ఒరిజినల్ సెట్ను ఈ జిరాక్స్ సెట్ను తీసుకుపోయి మీ మీ అమ్మాయి వాళ్ళ మండలు డి డిస్టిక్లో లేబర్ డిపార్ట్మెంట్ ఉంటుందండి. ఆ లేబర్ డిపార్ట్మెంట్లో ఈ రెండు సెట్లను తీసుకుపోయి లేబర్ డిపార్ట్మెంట్లో ఇవ్వండి. ఇచ్చేటప్పుడు వీళ్ళు స్లిప్పులు ఇస్తారు కదా, రెండు స్లిప్పులు, ఒక స్లిప్ మీ దగ్గర ఉంచుకోండి, ఒక స్లిప్ ఆ ఒరిజినల్ సెట్కు పెడతారు, ఒరిజినల్ సెట్ను మొత్తం జిరాక్స్ తీస్తారు. ఈ రెండు సెట్లను తీసుకుపోయి లేబర్ డిపార్ట్మెంట్లో ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని అది ఓకే చేస్తారండి. మనకు ఇంకా ఓకే అయిందా కాలేదా, అది ఇంకా ఎక్కడ దాకా వచ్చింది అని చూసుకోవడానికి కూడా మన దగ్గర ఒక స్లిప్ ఉంచుకుంటున్నాం కదా మనము. ఆ స్లిప్ తోటి కూడా మనము డబ్బులు పడ్డాయా పడలేదా, రిజెక్ట్ అయిందా, లేకుంటే ఇంకా దేనికోసం అనేసి అనేది కూడా మనము లేబర్ సైట్లో చెక్ చేసుకోవడానికి ఉంటుందండి. మీ దగ్గర ఉన్న స్లిప్ తీసుకొని మీరు ఆ మీ సేవకి వెళ్తే వాళ్ళు చెక్ చేసి కూడా మీకు డబ్బులు పడలేదా పడ్డాయా అని కూడా చెప్తారు. మనం మళ్ళీ అది చెక్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే నేను చెప్పడం మర్చిపోయా, ఇప్పుడు మీరు రెండు సెట్లు తీసుకొని పోయి లేబర్ డిపార్ట్మెంట్లో ఇస్తున్నారు కదా, ఇచ్చేటప్పుడు ఇచ్చిన తర్వాత ఒక స్లిప్ మీ దగ్గర ఉన్న స్లిప్ను తీసుకెళ్ళండి. వెళ్తే దాని మీద వాళ్ళకి ఇచ్చినట్టుగా మనము ఆ సెట్ ఇచ్చినట్టుగా మనము మనకు ఒక పేపర్ మీద స్టాంప్ వేసి వాళ్ళు సంతకం చేసి ఇస్తారండి. ఎందుకంటే మాకు అది ముట్టింది అన్నట్టుగా, వాళ్ళు తీసుకున్నారు అన్నట్టుగా మీకు అది స్టాంప్ వేసి ఇస్తారు. అది మీ దగ్గర ఉంచుకోండి. ఎందుకు అని అంటే డబ్బులు పడకున్నా, రిజెక్ట్ అయినా, లేకుంటే ఇంకేదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా మీరు ఈ స్లిప్పును తీసుకుపోయి ఆ లేబర్ డిపార్ట్మెంట్లో సార్ నేను ఇచ్చాను ఇంకా డబ్బులు పడలేదు ఎందుకు అని అడగడానికి మనకి ఒక ప్రూఫ్ ఉంటుంది. మనం మామూలుగా పోయి సార్ మా డబ్బులు పడలేదు చెప్పండి అంటే మీది ప్రూఫ్ ఏముంది ఇవ్వండి అని అడుగుతారు కదా ఎవరైనా. అందుకోసం అనేసి ఆ స్లిప్ కూడా మీ దగ్గర ఉంచుకోండి ఖచ్చితంగా. ఆ తర్వాత మనకు డబ్బులు పడ్డాయా లేదా చూసుకోవడానికి కూడా ఈ స్లిప్ మనకు పనికొస్తుందండి. ఇలా అప్లై చేసుకోవచ్చండి లేబరు అది క్లెయిమ్.
Marriage claim marriage claim apply చేసుకోవడానికి కంపల్సరీ ఇద్దరు ఇద్దరు తల్లి ఉన్ను పాప, లేదంటే వాళ్ళ తండ్రి పేరు మీద లేబర్ కార్డు ఉంటే తండ్రి ఉన్ను పాప, మ్యారేజ్ అయిన అమ్మాయి కంపల్సరీ మీ సేవకు వెళ్ళాల్సిందే. ఖచ్చితంగా ఇప్పుడు తంబు సిస్టమ్ పెట్టారు, ఖచ్చితంగా వాళ్ళిద్దరు తంబేయాలన్నమాట. అందుకోసం అనేసి లేబర్ డిపార్ట్మెంట్కి సారీ మీ సేవకు వెళ్ళాలి. ఇలా డబ్బులు వస్తున్నాయండి, నేను చాలామందికి పడ్డాయి, నేను చూశాను కూడా. ఎందుకు కొంతమంది అయ్యో లేదు ఇవి కరెక్ట్ కాదు ఇది అని అంటున్నా అంటున్నారు అన్నట్టుగా తెలిసింది. లేదు అనండి, ఖచ్చితంగా లేబర్ కార్డు ఉన్న వారికి క్లెయిమ్ చేసుకోవడానికి ఉంది. ముప్పై వేల రూపాయలు తల్లి అకౌంట్లో డబ్బులు పడతాయి అండి. ఓకే, ఇది ఇంకేమన్నా తెలియకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కైనా యూజ్ యూజ్ అవుతుంది. ఇంకేదైనా వీడియో కావాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి, thank you.